వచ్చిపోరా మేడమ్స్, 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 మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్.
మీరేమో రోడ్డు మీద, మేమేమో బడిలోన, మీరాక కోసం మేము ఎదురు చూస్తున్నాము.
మీరాక కోసం మేము ఎదురు చూస్తున్నాము. మీరాక కోసం మేము ఎదురు చూస్తున్నాము. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్.
బళ్ళల్లో మీరు లేరు, మా తోడు మీరు లేరు, మాకేమో చదువు లేదు, కళ్ళల్లో నీళ్లు చూడు, ప్రభుత్వం మీకేమో న్యాయం చేస్తా లేదు.
ప్రభుత్వం మీకేమో న్యాయం చేస్తాలేదు. ప్రభుత్వం మీకేమో న్యాయం చేస్తాలేదు. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్.
ఎదిగేటి పిల్ల మేము వెనుకబడుతున్నాము, మా వెనుక మీరు లేక బాధలు పడుతున్నాము, తల్లేని పిల్లల్లాగా తల్లాడుతున్నాము.
తల్లేని పిల్లలాగా తల్లాడుతున్నాము. తల్లేని పిల్లలాగా తల్లాడుతున్నాము. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభలోకి వచ్చి మీరు సమాధానం ఇవ్వండి.
సభలోకి వచ్చి మీరు సమాధానం ఇవ్వండి. సభలోకి వచ్చి మీరు సమాధానం ఇవ్వండి. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్.
పగలనక రాత్రనక మా తోడు ఉంటున్నారు, మా కోసం మేడమ్స్ కష్టాలు పడుతున్నారు, మీ న్యాయం కోసం మేము ఎదురు చూస్తున్నాము.
మీ న్యాయం కోసం మేము ఎదురు చూస్తున్నాము. మీ న్యాయం కోసం మేము ఎదురు చూస్తున్నాము. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారైనా వచ్చిపోరా మేడమ్స్.
మా కోసం మేడమ్స్ తో పాటు ఆంటీలు కూడా కష్టపడుతున్నారు.
ఆంటీలు కూడా కష్టపడుతున్నారు. ఆంటీలు కూడా కష్టపడుతున్నారు.
రోజుకు మూడు పూట్ల వండి పెడుతున్నారు, మా కోసం రోజంతా కాపలా ఉంటున్నారు, ఏం పండుగ పబ్బం లేక మా కోసం వస్తున్నారు.
ఏ పండుగ పబ్బం లేక మా కోసం వస్తున్నారు. ఏ పండుగ పబ్బం లేక మా కోసం వస్తున్నారు.
కడుపు నొప్పి అనక, కాలు నొప్పి వెనక మా కోసం వస్తుంటారు, పనులన్నీ చేస్తుంటారు, అంగడి ఉన్న బడిని శుభ్రంగా ఉంచుతారు.
అంగడి ఉన్న బడిని శుభ్రంగా ఉంచుతారు. అంగడి ఉన్న బడిని శుభ్రంగా ఉంచుతారు. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారన్నా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారన్నా వచ్చిపోరా మేడమ్స్.
మాకేమో పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, బోధించే గురువులు లేక నడిపించే తల్లి లేక మాకేమీ అర్థం కాక సతమతమవుతున్నాము.
మాకేమీ అర్థం కాక సతమతమవుతున్నాము. మాకేమీ అర్థం కాక సతమతమవుతున్నాము. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారన్నా వచ్చిపోరా మేడమ్స్. మేడమ్స్, మేడమ్స్, మేడమ్స్ ఒక్కసారన్నా వచ్చిపోరా మేడమ్స్.